Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో kandipodi పల్లీల పొడి అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది వరకు మన ఛానల్లో kandipodi పల్లీల పొడి చేసింది, అది రైస్లోకి అనమాట. ఇప్పుడు చేసేది టిఫిన్స్లోకి అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ పొడులు అయితే. ప్లీజ్ ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల మన ఛానల్ చాలామందికి రికమెండ్ అవుతుందన్నమాట. అలాగే కామెంట్ సెక్షన్లో ఉన్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి, మనం ఛానల్ చాలామందికి రికమెండ్ అవుతుంది. ఫస్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఇది కందిపప్పు పొడికి అనమాట. కందిపొడికి కందిపప్పు చాలా మంచిగా వేగాలన్నమాట. లోపల వరకు మంచిగా కుక్ అవ్వాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నాకు ఈ కందిపప్పు వేయించుకోవడానికి పదిహేను నిమిషాలు పట్టింది. తర్వాత పచ్చిశనగపప్పు, ఇది కూడా ఒక గుప్పెడు అనమాట. పచ్చిశనగపప్పు ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. దూరగా వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో కాదు. నాకు ఈ పప్పు వేయించుకోవడానికి పదిహేను నిమిషాలు పట్టింది. ఇలాగా బాగా లోపల వరకు ఉడికితేనే పొడికి మంచి టేస్ట్ అనమాట. తర్వాత అదే బాండీల్లో ఇంకొక గుప్పెడు పెసరపప్పు, అది కూడా వేయించేసుకుందాము. నాకు ఈ పెసరపప్పు వేగడానికి పది నిమిషాలు పట్టిందండి. లో ఫ్లేమ్లో. ఆల్రెడీ మనకి బాండిల్ అనేది చాలా హీట్గా ఉంది కదా, అందుకని పెసరపప్పు అనేది కొంచెం త్వరగా వేగిందనమాట మనకి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే పప్పు వరకు లోపల వరకు వేగి మంచి టేస్ట్ అనమాట. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇది కందిపొడికి అనమాట. తర్వాత ఇదే బాండిల్లో పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లో బాగా మంచిగా దోరగా వేగాలన్నమాట. పప్పు లోపల వరకు ఉడికి మంచి టేస్ట్ వస్తుంది మనకి పల్లీల పొడికైతే. చూడండి, పల్లీలు అనేవి బాగా వేగిపోయాయి. నాకు ఈ పల్లీలు వేయించుకోవడానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పట్టిందండి. ఇవి కూడా తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇదే బాండిల్లో మనం కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని నేను ఒక ఇరవై దాకా ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఇవి లైట్గా వేయించుకుందాము. ఇది కంది పొడిలోకి పల్లీల పొడిలోకి ఒకేసారి వేయించేస్తున్నాను అనమాట. మీకు కావాలంటే సపరేట్ సపరేట్గా వేయించుకోవచ్చు. పది ఎండుమిర్చి కంది పొడిలోకి, పది ఎండుమిర్చి పల్లీ పొడిలోకి అనమాట. తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను అనమాట. పచ్చి కరివేపాకే. కరివేపాకు బాగా పెళ్ళ పెళ్ళ పిల్లలాడుతూ రావాలన్నమాట. అప్పుడే మనకి కరివేపాకు అనేది మంచి ఫ్లేవర్ తోటి వస్తుంది, బాగా మంచిగా గ్రైండ్ అవుతుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఎండుమిర్చి అనేది మాడిపోతుంది కాబట్టి ఇందులోకి లైట్గా ఇంగవ కూడా యాడ్ చేశానండి. ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది, ఇంగవ కూడా యాడ్ చేసేసుకోండి. ఇవి మంచిగా వేగనిచ్చేద్దాము. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి.
జీలకర్ర కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి ఆ వేడికి జీలకర్ర అనేది కూడా వేగిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్నాం కదా కందిపప్పు, పచ్చెనగపప్పు, పెసరపప్పు, ఇవన్నీ ఒక గ్రైండ్లో గ్రైండర్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేశానండి. తర్వాత దీంట్లో ఒక పది ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి సాల్ట్ వేసి గ్రైండ్ చేస్తున్నాను. దీంట్లో తెల్లగడ్డ అనేది వేయకూడదు అనమాట. ఇంతేనండి, kandipodi అయితే రెడీ అయిపోయింది. టిఫిన్స్లోకి యమ్మీ యమ్మీగా దీనిలో కొంచెం నెయ్యి వేసుకొని టిఫిన్స్లోకి అసలు చట్నీలు కూడా అవసరం లేదండి, యాజ్ it is ఇలాగే తినేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ kandipodi అనేది. మనం ఇది వరకు ఛానల్లో kandipodi చేసాము, అది రైస్లోకి తినేదన్నమాట. ఇది టిఫిన్స్లోకి తినేది. ఇప్పుడు పల్లీల పొడి కూడా చేసేసుకుందాము. పల్లీలు కొంచెం లైట్గా పొట్టు తీసేసుకొని మిగిలిన ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, తెల్లగడ్డ, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. తెల్లగడ్డ వీడియో కొంచెం మిస్ అయింది, నేనైతే బరకగా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, బరక బరకగా గ్రైండ్ అయింది. మనకి పల్లీల పొడి కూడా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీల పొడి రెడీ. kandipodi మళ్ళా పల్లీల పొడి రెడీ అయిపోయిందనమాట. నచ్చితే ఒక చిన్న లైక్ వేసేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.